Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి టమాటో ఎండు రొయ్యల కూరని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి ఎండు రొయ్యలు స్మెల్ వస్తాయని ఈ కర్రీ ఎవరు ఇష్టపడరు. కానీ ఎలాంటి స్మెల్ లేకోకుండా చాలా టేస్టీగా రుచిగా తయారు చేసుకోవచ్చు. రొయ్యలలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలు రొయ్యలు తినేలాగా అలవాటు చేపియండి, హెల్త్కు చాలా మంచిదండి. ఫ్రెండ్స్, మరి ఈ రొయ్యలు స్మెల్ రాకుండా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫ్రెండ్స్, ఈ కర్రీ చేయడం కోసం ఎండు రొయ్యలను ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్నానండి. ఈ రొయ్యలకున్న తల తోకను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా తుంచేసుకోవాలి. ఇలా మొత్తం రొయ్యలన్నిటినీ తల తోకను తుంచేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలా అన్నిటి రొయ్యలకు తల తోకని తుంచేసుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని నూనె ఏమి వేయకోకుండా డ్రై రోస్ట్ చేసుకోవడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్న తర్వాత మంట సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా తల తోకని తుంచేసుకొని పెట్టుకున్న రొయ్యలను కడాయిలోకి వేసుకోవాలి. రొయ్యలన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మంట సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ రొయ్యలన్నీ బాగా వేయించుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ రొయ్యలలో ఉండే ఆ స్మెల్ అంతా పోయేదాకా ఇలా కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కంటిన్యూగా కలుపుకుంటూ రొయ్యలన్నీ బాగా వేయించుకున్నారంటే పచ్చివాసన వెళ్ళిపోయి రొయ్యలలోంచి మంచి సువాసన అయితే వస్తుందండి. కొద్దిగా రొయ్యలు కూడా ఇక్కడ కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ రొయ్యలను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తర్వాత ఒక గిన్నెలో వేడి నీళ్ళను తీసుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలన్నీ వేసుకొని గెంటెతో ఇలా రొయ్యలన్నీ నీళ్ళలో మునిగేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా రొయ్యలన్నీ నీళ్ళలో వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఈ రొయ్యలను ఈ వేడి నీళ్ళల్లో నాననివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత చూడండి, ఈ రొయ్యలని ఇలా నానబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక మూడు నాలుగు సార్లు ఈ రొయ్యలను బాగా కడుక్కోవాలండి. రొయ్యలలో ఇసుక, దుమ్ము, మట్టి అట్లా ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా నీటుగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు కూర చేయడం కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల దాకా నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు మీడియం సైజులో ఉల్లిపాయలను, నాలుగు పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త పచ్చి వాసన వెళ్ళిపోయేదాకా కంటిన్యూగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పుడప్పుడు తయారు చేసుకొని వేసుకోండి, అప్పుడే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన వెళ్ళిపోయేదాకా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన వెళ్ళిపోయేదాకా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకొని అంతా ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ దాకా కారం అయితే వేస్తున్నానండి. లేదంటే మీ రుచికి తగ్గట్లు కారం పొడి అయితే వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్ని వేస్తున్నానండి. నేను ఇంట్లో ఎప్పుడైనా ధనియాల పొడి చేసుకునేటప్పుడు కొద్ది జీలకర్ర కూడా వేసుకొని ధనియాల పొడి అయితే మిక్సీ పట్టుకుంటానండి. కర్రీలు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని అంత బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా మసాలాలన్నీ బాగా కలిసేటట్లు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలను వేసుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఒక మూడు నాలుగు నిమిషాలు ఈ రొయ్యలను బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ రొయ్యలకి ఆ మసాలాలన్నీ బాగా పట్టుకుంటాయి. ఇలా రొయ్యలన్నీ బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మూడు టమోటాలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమోటా వేసుకున్న తర్వాత అంత ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ టమోటా కాస్త మెత్తగా అయ్యేంత వరకు కడాయికి మూత పెట్టేసుకొని మంట సిమ్లోనే పెట్టుకొని మగ్గించుకోవాలి. మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. టమోటా అంతా ఇలా మెత్తగా అయిపోయింది చూడండి. ఒక్కసారి ఇదంతా బాగా కలిసేటట్లు కలుపుకొని ఇప్పుడు ఇందులోకి నీళ్ళు అయితే పోసుకోవాలి. ఇక్కడ నేను గ్రేవీ తగ్గట్టు ఒక రెండు గ్లాసుల వరకు అయితే నీళ్ళైతే పోస్తున్నానండి. ఇలా నీళ్ళను పోసుకున్నాక ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కడాయికి మూత పెట్టేసుకొని రొయ్యలని బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, కర్రీ ఉడికిందో లేదో చూద్దామా? చూడండి, మనకి కర్రీలోంచి ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేసిందంటే కర్రీ ఉడికిపోయినట్లే అండి. చూడండి, రొయ్యలు కూడా ఎంతో మెత్తగా ఉడికిపోయినాయి. ఇక్కడ గెరిటతో కలుపుతుంటే గ్రేవీ కూడా కాస్త చిక్కబడింది చూడండి. ఎప్పుడైనా మీరు నాన్ వెజ్ కర్రీలలో ఎక్కువ నీళ్ళు అయితే పోసుకోవద్దండి. అవి ఉడికి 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 టేస్టే మారిపోతుందండి. కాబట్టి కొద్దిగా నీళ్ళు పోసుకొని కూర అయితే చేసుకోండి. నాకు ఇక్కడ రొయ్యల కూర అయితే మంచి సువాసన వస్తుందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇలా తిక్కు గ్రేవీతో రొయ్యల కూర అయితే తయారు చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఎందులోకైనా. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొద్ది కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా యమ్మీగా ఎండు రొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. నేను ఈరోజు వేడి వేడి అన్నంలోకి ఈ ఎండు రొయ్యల కర్రీని వేసుకొని ఆహా ఓహో అంటూ ఒక్క పట్టు పట్టేస్తాను. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి యమ్మీ టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.